హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ దీపావళికి మీరైతే చాలా ఈజీగా సింపుల్గా పాత ప్రమిదలైనా కొత్త ప్రమిదలైనా నూనె ఖర్చు లేకుండా, ఎక్కువ నూనె పీల్చకుండా, అలాగే ఇంట్లో డిఫరెంట్గా ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, ఎలా వెలిగించుకోవచ్చు అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నవైతే కొత్త దీపాలు. ఇలాగ మనమైతే దీపాలు తెచ్చుకోగానే వెంటనే అయితే వాటర్లో పెట్టేసుకోవాలన్నమాట. కనీసం హాఫ్ అన్ అవర్ అయినా వాటర్లో ఇవి నానిపోయేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఇవి వాటర్ని బాగా పీల్చుకుంటాయి. వాటర్ని పీల్చుకోకుండా మనం డైరెక్ట్ ఆయిల్ వేసేస్తే మాత్రం ఆయిల్ అంతా పీల్చేసుకొని కిందంతా కారుతూ ఉంటాయి అనమాట. అందుకోసం ఫస్ట్ వాటర్లో నానబెట్టుకున్నామంటే అవి పీల్చుకునే కాడికి వాటర్ని బాగా పీల్చేసుకుంటాయి కాబట్టి తర్వాత ఆయిల్ పీల్చకుండా మనకి ఉన్న ఆయిల్ అంతా కూడా దీపం వెలుగుతూ ఉంటుంది అనమాట. మనం ఎన్ని తెచ్చుకున్నా సరే మొత్తం వాటర్లో పూర్తిగా మునిగిపోయేలాగా ఇలాగా ఒక 15 నుంచి హాఫ్ అన్ అవర్ వరకు అయినా కూడా మీరు వాటర్లో బాగా మునిగించుకోవాలి. లేదు ఇంకా మీకు మంచిగా టైం ఉందంటే కనుక నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ మంచిగా డ్రై చేసేసుకోండి. ఇలాగా ఎన్ని తెచ్చుకున్నా సరే అన్నీ కూడా వాటర్లో నానబెట్టుకోవాలి. అప్పుడు వాటికి ఏదైనా హోల్స్ ఉన్నా కూడా లోపలంతా కూడా వాటర్ పీల్చేసుకొని నీట్గా ఉంటాయన్నమాట. డస్ట్ కూడా ఉంటుంది వీటికి, ఆ డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా ఏవైనా పాత ప్రమిదలు కొంచెం క్రాక్స్ వచ్చినట్టుగా నూనె కారుతున్నట్టుగా అనిపిస్తే కనుక మీకు మీరు ఇలాగా వెలిగించుకునే ముందు దీపాలను ఒకసారి నీట్గా వాష్ చేసేసుకుని తర్వాత ఇక్కడ పౌడర్ వేసేయండి. ప్రమిదలలో పౌడర్ వేసేసి ఆ పౌడర్ని అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి. ఎందుకంటే మనకి ఏవైనా క్రాక్స్ ఉన్నా కూడా పౌడర్ అంతా క్రాక్స్లో ఫిల్ అయిపోతుంది అనమాట. ఏవైనా హోల్స్ ఉన్నా క్రాక్స్ ఉన్నా పౌడర్ అంతా ఫిల్ అయిపోతుంది కాబట్టి మనకి నూనె కారే ఛాన్సెస్ ఉండవన్నమాట. పౌడర్ కానీ లేదంటే పిండి కానీ అన్నిటికన్నా బెస్ట్ ఐడియా అంటే పౌడరే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది బాగా స్మూత్గా ఉంటుంది కాబట్టి లోపల దాకా పోతుంది. ఇక్కడ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. దాదాపు మామూలుగా అగరబత్తీలు వెలిగించుకున్నప్పుడు పౌడర్ అంతా బయటపడతా ఉంటుంది కదా. సో తులసమ్మ దగ్గర కానీ లేదంటే ఇంట్లో దీపాలైనా కూడా పౌడర్ అలా బయట పడకుండా మొత్తం నీట్గా ఉండాలంటే అగరబత్తీలు వెలిగించుకోవడానికి ఇలాంటిది ఒకటి తీసుకున్నారంటే బేస్ చూడండి చాలా చక్కగా ఉంది, బయట డస్ట్ పడకుండా ఉంటుంది. ఇంకా ధూపం వేసుకోవడానికి అనమాట. మనం ధూపం రకరకాలుగా వేస్తూ ఉంటాము. సో ఇలా పెద్ద సైజులో ఉండేదైతే మనకి ఈవినింగ్ టైంలో మనకి వేపాకులు కానీ ఇలాంటివి ఏవైనా వెల్లుల్లి పొట్టు ఇలాంటివి వేసుకొని ధూపం వేసుకుంటే దోమలు రాకుండా ఉంటాయి. దానికైతే చక్కగా యూజ్ అవుతుంది అనమాట. సపరేట్గా దానికే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూపిస్తున్నవి ఇవి రెండు తామర దీపాలు. చూడండి డిజైన్ అయితే చాలా చక్కగా ఉంది. ఇవేంటంటే మనకి గడప దగ్గర ఆ వైపు ఈ వైపు పెట్టుకున్నామంటే చాలా అందంగా ఉంటుంది చూసేదానికి. ఆయిల్ కూడా బయటకంతా కారకుండా నీట్గా ఉంటాయన్నమాట. లోపల డెకరేషన్ కూడా మనం చేసేసుకోవచ్చు. గుమ్మాల దగ్గర కార్తీక మాసంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనం రెగ్యులర్గా దీపావళి టైంలో కానీ తర్వాత కార్తీక మాసంలో కానీ ఇలాగ దీపాలు పెట్టుకున్నప్పుడు చూడండి దీపం నుంచి అయితే ఇలాగా నూనె కారుతూ ఉంటుంది. దీపం కింద దీపం అంటే ప్రమిద కింద ప్రమిద పెట్టినా కూడా ఆయిల్ అయితే కింద కారుతుంది, ఇవి మట్టివి కాబట్టి. సో అలా కారకుండా నీట్గా ఉండాలంటే కనుక మన ఇంట్లో ఇలాంటి బాటిల్స్ అయితే ఉంటా ఉంటాయి కదా. సో ఈ బాటిల్స్ ఏ బాటిల్ అయినా పర్వాలేదు, చిన్నవి పెద్దవి అనే సంబంధం లేదు. మీరు పెట్టుకునే ప్రమిదను బట్టి ఇలాగా బాటిల్స్ తీసుకొని వీటి కింద పార్ట్ కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఈ బేస్ ఉంటుంది కదా, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చూసేదానికి కూడా అందంగా ఉంటుంది అనమాట.
సో చాక్ని బాగా హీట్ చేసేసి మీరు నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఆల్రెడీ కట్ చేసి పెట్టాను. నేనైతే ఇక్కడ ఇవి ఇలాగా నీట్గా కట్ చేశాను అనమాట. మీరు ఏ బాటిల్ అయినా పర్వాలేదు, మనకి కింద పార్ట్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగ కట్ చేసుకున్న వీటిలోకి మనము ఇలాగ పెట్టుకోవాలి. మనం ప్రమిద ఏ సైజులో ఉందో, అంటే హైట్ ఏ సైజులో ఉందో దానికన్నా కొంచెం డౌన్ ఉండేలాగా ఇవి కట్ చేసుకోవాలి. బాటిల్ పార్ట్ అనేవి పైకి ఉండకుండా కిందకు ఉండాలి, డౌన్ ఉండాలి. ఎందుకంటే ప్రమిద పైన మనం ఒత్తి పెట్టే వెలిగిస్తాం కదా, అప్పుడు ఆ హీట్ అనేది ప్లాస్టిక్ దానికి తగులుకోకుండా ఉండాలి. కాబట్టి మనం పెట్టే ప్రమిద కన్నా బాటిల్ పార్ట్ అనేది కిందికి సైజు కిందికి ఉండేలాగా, డౌన్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు మీరు ప్రమిద కింద ప్రమిద పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా నూనె అంతా కారి గలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉండవన్నమాట. ఎన్ని రోజులు దీపాలు వెలిగించుకున్నా బండలు అయితే నీట్గా ఉంటాయి. బండల పైన ఆయిల్ అంతా పడిందంటే మనం కడిగేటప్పుడు అదంతా కూడా స్ప్రెడ్ అయిపోయి జారుతూ ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవీ లేకుండా మంచిగా చక్కగా కింద పార్ట్ బాటిల్ది కట్ చేసుకొని పెట్టుకున్నామంటే ఆయిల్ కారినా కూడా ఆ కిందనే ఉండిపోతుంది. అవి మళ్ళీ నీట్గా మనం వాష్ చేసేసుకోవచ్చు. ఇలాగా మనం నీట్గా వెలిగించుకోవచ్చు అనమాట. మనకి ఆయిల్ జిడ్డంతా లేకుండా, టైల్స్ పాడవకుండా, బండలు గోడల మీద పెట్టుకుంటా ఉంటాం కదా, సో గోడల మీద అంతా కారకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఈసారి ఇలాగా ట్రై చేయండి. కార్తీక మాసంలో అయితే రెగ్యులర్గా మార్నింగ్, ఈవినింగ్, నైట్ కంపల్సరీ గుమ్మాల దగ్గర, గేట్ దగ్గర, తులసమ్మ దగ్గర ఎక్కువ ఎక్కువ దీపాలు పెట్టేస్తూ ఉంటాం కదా నెలంతా కూడా. అప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనము ఇలాంటిది ఒక పెద్ద సైజు బాటిల్ని, ఇది 2 లీటర్ బాటిల్ అనమాట. సో ఇది ఇంత సైజు బాటిల్స్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఇక్కడ మనకి దీనికి కావాల్సింది ఏంటంటే మిడిల్ పార్ట్ కావాలి మనకి. ఇక్కడ చూపిస్తున్న విధంగా లేబుల్ కట్ చేసేసి బాటిల్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. చాకుని హీట్ చేసి కట్ చేసుకున్నారంటే నీట్గా వస్తుంది. ఎడ్జెస్ అనేవి షార్ప్ లేకుండా స్మూత్గా ఉంటాయన్నమాట. బాటిల్ చాలా సింపుల్గా కట్ అవుతుంది. కాకపోతే మీరు చాక్ని హీట్ చేసుకోవడం వల్ల ఎడ్జెస్ మనకి షార్ప్నెస్ లేకుండా స్మూత్గా ఉంటాయన్నమాట. ఒకవేళ మీకు ఏవైనా ఎగ్గులు తగ్గులుగా అనిపించినా కూడా ఆ చాక్ హీట్ చేసేసి మీరు నీట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ మనము బయట గుమ్మాల దగ్గర, తులసమ్మ దగ్గర దీపాలు పెట్టినప్పుడు అవి తొందరగా కొండెక్కుతూ ఉంటాయి, గాలి వస్తూ ఉంటుంది ఎక్కువగా కాబట్టి. సో అట్లా కాకుండా ఉండాలంటే ఇలాంటి పెద్ద బాటిల్ని ఒకటి తీసుకొని దీపానికి సరిపోయే విధంగా ఇలాగా పెట్టేసుకున్నాము అని అంటే చూడండి, ఇక్కడ నేను కింద పాటు కూడా పెట్టి చూపిస్తున్నాను, ఎంత స్పేస్ ఉంది చూడండి. బాటిల్ ప్లాస్టిక్ కదా, కరిగిపోతుంది, వేడి తగులుతుంది అని చాలామంది అనుకుంటా ఉంటారు. ఏం తగలదు. లోపల చూడండి ఎంత స్పేస్ ఉందో. ఇవి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి చూసేదానికి కూడా చాలా నీట్గా అందంగా కనిపిస్తాయి. దూరం నుంచి చూస్తే కూడా మనకి దీపం చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా ఉంటాయి అన్నమాట. మనకి కింద గలీజ్ అవ్వకుండా, అలాగే గాలికి తొందరగా కొండెక్కకుండా, మనకి ఉన్న ఎంత ఆయిల్ పోసుకున్నామో అదంతా వెలిగేదాకా ఇవిగా చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట. బాటిల్స్తో ఇలా చేసుకున్నారు అని అంటే కనుక మనకి ఇలాంటి బాటిల్స్ దాదాపు అవైలబుల్ ఉంటా ఉంటాయి కాబట్టి ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకోవచ్చు. మనకి మంచిగా దీపాలు వెలిగించుకోవచ్చు అనమాట. మనకి బయట ఇవి గాజువి దొరుకుతాయి, కాకపోతే అవి తొందరగా పగిలిపోతాయి. హీట్కి కానీ చేయి తగిలినా కూడా వెంటనే పగిలిపోతాయి అనమాట. ఖర్చు ఎక్కువ. అలా లేకుండా ఇలా సింపుల్గా చేసేసుకోండి. ఇంకా ఈ సీజన్లో ఏంటంటే కొంచెం దోమల బెడద ఎక్కువగా ఉంటా ఉంటుంది. ఇంట్లో కొద్దిగా బట్టలారని స్మెల్ లాంటిది అలాంటిది కూడా వస్తూ ఉంటుంది అనమాట.
సో మనకి దోమల ప్రాబ్లం అయితే ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మనందరి ఇళ్ళలో కూడా నిమ్మకాయలు ఉంటా ఉంటాయి కదా. సో మనము దాన్ని జ్యూస్ తీసుకున్న తర్వాత ఈ రకంగా జ్యూస్ తీసుకొని మీరు ఇలాగ నేను చెప్పిన విధంగా పెట్టుకున్నారు అంటే కనుక మీకు దోమల సమస్య అయితే చాలా కంట్రోల్ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు వర్కౌట్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇలా దీపాన్ని ఆ నిమ్మకాయని కట్ చేసి దాంట్లో జ్యూస్ తీసేసుకొని మీరు ఒక పువ్వు ఒత్తి పెట్టుకొని వెలిగించుకొని కింద బాటిల్ పార్ట్ పెట్టారంటే నిమ్మకాయల నుంచి ఒకవేళ ఆయిల్ ఏదైనా లీక్ అయినా కూడా కారకుండా ఉంటుంది. నెక్స్ట్ అలాంటి బాటిల్ పార్ట్ని ఒకటి తీసుకొని కిందది దాంట్లో సాల్ట్ వేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బాటిల్ అనేది ఎన్ని రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చో చాలా చక్కగా మనకి ఉపయోగపడుతుంది. దాంట్లోకి నేను పచ్చకర్పూరం వేసాను. అలాగే ఇక్కడ నాఫ్తలిన్ బాల్ వేస్తున్నాను. ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకల సమస్యతో ఉండేవాళ్ళు, మనకి కబోర్డ్స్లో కూడా బొద్దింకలు చిన్న చిన్న బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. బట్టల మధ్యలో బల్లులు కూడా పోతూ ఉంటాయి. ఒకసారి ఎక్కువగా ప్రాబ్లం ఉంటే కనుక ఎక్కడ ఏది చేయబెట్టాలన్నా కూడా భయం వేస్తుంది. ఫుడ్ ఐటమ్స్ దగ్గర కూడా ఏమేమి తిరుగుతున్నాయో అని భయం వేస్తూ ఉంటుంది. సో అట్లాంటి ప్రాబ్లం ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఈ టిప్ ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. సాల్ట్, కర్పూరము, అలాగే నాఫ్తలిన్ బాల్, కంఫర్ట్ వేసాను. వీటిని కిటికీల దగ్గర కానీ లేదంటే ఇలా కబోర్డ్స్లో ఎక్కడైనా ఒక్క దగ్గర పెడితే సరిపోతుంది. అన్ని షెల్ఫ్లో పెట్టాల్సిన అవసరం లేదు కబోర్డ్స్ ఉంటే కనుక, ఎందుకంటే డోర్ వేస్తాం కాబట్టి ఆ స్మెల్ అంతా లోపలే ఉంటుంది అనమాట. చిన్న చిన్న బల్లులు బొద్దింకలు లాంటివి అయితే ఈ కర్పూరం స్మెల్కి అలాగే నాఫ్తలిన్ బాల్ స్మెల్కి ఉండవు. ఇంకా మనకి బట్టల నారని స్మెల్ లాంటిది లేకుండా ఇది కంఫర్ట్ బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇవి బాత్రూంలో కూడా మీరు అక్కడక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. రూమ్లో, బాత్రూమ్లలో, గోడల పైన, కిటికీల దగ్గర అక్కడొకటి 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 పెట్టుకున్నారు అంటే బల్లులు అయితే ఈ ఘాటు స్మెల్కి దగ్గరికి రావు, బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి ఇంట్లో ఉండకుండా. సాయంత్రం టైంలో పిల్లల్ని బయటికి పంపించాలంటే చాలా వరకు ఆలోచిస్తూ ఉంటాం కదా, దోమలు ఎక్కువగా కరుస్తూ ఉంటాయి అనేసి బయట టైంలో బయట ఆడుకోవాలంటే కూడా పంపించకుండా ఉండాల్సి వస్తుంది. లేదంటే ఓడోమోస్ క్రీమ్ లాంటివి మొత్తం మనకి స్కిన్కి ఎక్కడైతే ఎలివేట్ అవుతుంటుందో అక్కడంతా కూడా అప్లై చేసి పంపిస్తూ ఉంటారు. కానీ దానివల్ల కెమికల్ ఎఫెక్ట్స్తో పిల్లలకి స్కిన్ ర్యాషెస్ రావడము, లేదంటే వాళ్ళ చేతులు నోట్లో పెట్టుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా ఇబ్బంది పడకుండా ఉండాలని అంటే కొంచెం కొబ్బరి నూనె ఒక స్పూన్ అయితే దాంట్లో వేప నూనె పావు స్పూన్ వేసి కలిపి పెట్టుకొని మిక్స్ చేసుకున్న తర్వాత పిల్లలకి లైట్గా చేతుల పైన స్కిన్ ఎక్కడెక్కడ ఓపెన్ ప్లేస్లో ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్లేస్లలో ఇలాగా అప్లై చేసి పంపించారని అంటే ఈ వేప నూనె స్మెల్కి దోమలు అయితే దగ్గరికి వాళ్ళకి కుట్టవన్నమాట. ఆ స్మెల్కి వాళ్ళ దగ్గరికి రాకుండా ఉంటాయి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మనకి న్యాచురల్గా ఉండేటివే కాబట్టి ఎటువంటి పిల్లలకి ఇబ్బందులు ఉండవు అనమాట. వాళ్ళ నోట్లో పెట్టుకున్న స్కిన్ ర్యాషెస్ రాకుండా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా ఇలాంటి దీపాలు వాడేవాళ్ళు మధ్యలో దాన్ని తీసేసి ఒత్తి పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా తీయాల్సిన అవసరమే లేదు. మనము రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకుంటాం కదా, దాన్ని ఇలాగ కొంచెం సన్నగా అయ్యేలాగా చేతితో అనేసి తర్వాత పైనుంచి కిందికి ఇలా లాగేసామంటే చాలా సింపుల్గా పని అయిపోతుంది. దాన్ని తీయడం పెట్టడం ఇంత అవసరమే లేకుండా. ఇంకోటి ఏంటంటే దీపావళికి అందరూ కూడా ఇంటి నిండా దీపాలు పెట్టుకోవడానికి చూస్తారు. కార్తీక మాసంలో అయితే ఇంకా కంటిన్యూ 1 మంత్ అంతా పెట్టుకుంటూనే ఉంటాం కదా. సో బాగా గాలి తోలే అంటే ఓపెన్ ఏరియాస్లలో ఇల్లులు ఉండే వాళ్ళకి గాలి ఎక్కువగా తోలుతుంటే దీపావళి రోజు పెట్టిన కాసేపటికే కొండెక్కుతూ ఉంటాయన్నమాట. గాలి వస్తూ ఉంటుంది, వెలిగించడము అవి వెళ్ళిపోవడము వెలిగించడం ఇలాగే జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండాలంటే ఇలాగా ఒత్తికి పైన కొంచెము నెయిల్ పాలిష్ను అప్లై చేసి వెలిగించండి. దీనివల్ల ఏంటంటే ఎంత గాలి తగిలినా కూడా దీపము ఆరి ఇట్లా కొండెక్కకుండా గాలికి అటు ఇటు అవ్వకుండా ఉంటుందన్నమాట.
నెయిల్ పాలిష్ ఉండడం వల్ల ఇంకా ఎక్కువ వెలుతురు కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఇంట్లో దీపాలు పెట్టుకున్నప్పుడు మంచిగా డివోషనల్ ఫీల్ ఉండాలా, దీపం వెలుగుతున్నంతసేపు మనకి మంచి స్మెల్ రావాలి అని అనుకుంటే కనుక ఇది జవాదు మీ అందరికీ కూడా ఐడియా ఉంటుంది. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే దాన్ని కొంచెం వేసేసి అలాగే దాంట్లోనే కొద్దిగా పచ్చకర్పూరంని కూడా వేసేసి దీపం వెలిగించుకోండి. ఇంట్లో పెట్టుకున్న దీపాలు మంచి స్మెల్ వస్తాయి, డివోషనల్ ఫీల్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పే టిప్ రోజు చేసుకోవడానికి కాదు, జస్ట్ మనకి పూజలు, వ్రతాలు ఇలా శుభకార్యాలు చేసుకునే టైంలో మనం ఇంటిని శుద్ధి చేసుకోవాలనుకున్నప్పుడు ఆవు పంచకం చల్లుతూ ఉంటాము, అది అందరికీ అవైలబుల్ ఉండదు కదా. సో ఇది దశాంగం పౌడర్ అనమాట. ఈ దశాంగం పౌడర్ ఏంటంటే పూజా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది మనకి పవిత్రమైన వాటికి, శుభకార్యాలకి, ఇలాంటి పూజలు చేసుకునే టైంలో మాత్రమే వాడతారు కాబట్టి దీనిని రోజు ఇల్లు తుడుచుకునే దాంట్లో వేయొద్దు. జస్ట్ కొంచెం ఇల్లు తుడుచుకునే నీళ్ళు, అంటే దీపావళి రోజు మీరు ఇల్లు తుడుచుకునే టైంలో ఇలా వాటర్లో కొద్దిగా దశాంగం పౌడర్ని అలాగే రాళ్ల ఉప్పుని వేసేసుకొని మీరు ఇల్లు తుడుచుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివిటీ పోతుంది. దశాంగం పౌడర్ వేయడం వల్ల లక్ష్మీ కళ ఉంటుందన్నమాట. ఇంట్లో మంచిగా అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది అనమాట. ఈ వాటర్ని బయట చెట్లలో పోసేయండి. ఇలాగా మీరు దీపావళి రోజు ఇల్లు క్లీన్ చేసుకుంటారు కదా, అలా ఒకసారి చేయండి చాలు, ఇల్లంతా కూడా మంచి స్మెల్తో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న అయితే నాఫ్తలిన్ బాల్స్ అనమాట. సో నాఫ్తలిన్ బాల్ అని ఒక 5-6 లవంగాలని తీసుకొని ఇలాగా పౌడర్ చేస్తూ ఉన్నాను. గట్టిగా దంచేసారనంటే ఈజీగా పౌడర్ అయిపోతాయి రెండు కూడా. ఇప్పుడు ఇక్కడ సోప్ బాక్స్ చూపిస్తున్నాను. సోప్ బాక్సే ఉండాలని ఏం లేదు, పౌచెస్ ఏ ఉంటాయి కదా సోప్స్కి, కొన్ని సోప్లకి అలాంటి పౌచ్ ఉన్నా సరే పర్వాలేదు, మంచి స్మెల్ ఉంటుంది కాబట్టి రెండింటిని దంచి దాంట్లో వేసాను. ఇలా లోపలికి ప్రెస్ చేస్తే అవి ఓపెన్గా ఉంటుంది అనమాట. దీనికి బ్యాక్ సైడ్ కొంచెం ఒక డబల్ టైప్ తీసుకొని వేసేసుకొని బాత్రూంలో అంటించేసుకున్నారు అంటే మనకి బాత్రూంలో ఓడోనిల్ ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటివి అవసరమే లేకుండా మంచి స్మెల్ ఉంటా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బల్లులు లాంటివి ఇక్కడ బాత్రూంలో ఉండకుండా పోతాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక బాదంని అయితే తీసుకోండి. ఇలాగా నేనైతే సూది కుచ్చాను, మీరు ఇంకా ఏదైనా జస్ట్ హ్యాంగ్ చేసుకునే దానికి వేరే దేనితోనైనా పట్టుకొని మీరు ఇలాగా బాదంని అయితే కాల్చుకోవాలన్నమాట. జస్ట్ 1-2 సెకండ్స్ కాల్చి తర్వాత పక్కకు పెట్టేస్తే అదే కాలుతూ ఉంటుంది. మనం కంటిన్యూ స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు కాసేపటికి అది ఎలా కాలుతుందో. ఇలా కంప్లీట్గా కాలిన తర్వాత పక్కకు తీసేసుకొని దాన్ని అయితే కొంచెం స్మాష్ అయ్యేలాగా ఇలా చేసుకోవాలన్నమాట. ఇదైతే చాలా వరకు మనకి కాటుక పిల్లలకు తయారు చేసుకునే వాళ్ళు బయట కొనుక్కొస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా ఇంట్లోనే కాటుక ప్రిపేర్ చేసుకోవచ్చు వాళ్ళకి బొట్టు పెట్టడానికి. ఇంకోటి ఐబ్రోస్ చాలామందికి చాలా సన్నగా ఉంటాయి, ఐబ్రో పెన్సిల్స్ వాడుతూ ఉంటారు. ఇది ఇలా కొద్దిగా కొబ్బరి నూనెను వేసేసి మిక్స్ చేసేసుకొని రోజు ఐబ్రోస్ మీద పెట్టారంటే కొద్ది రోజుల్లోనే ఐబ్రోస్ థిక్ అవుతాయన్నమాట. ఇంకా మెయిన్ ఏంటంటే మనకి జుట్టు తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ సైడ్ లేదంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు కంటిన్యూగా డైస్ వాడుతూ ఉంటారు. అలాంటి డై వాడాల్సిన అవసరమే లేకుండా దీనిపైన అప్లై చేసుకున్నారు అంటే మీకైతే బ్లాక్ హెయిర్ లాగా కనపడుతుంది. ఇంకా హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది దీనివల్ల. ఇది వాటర్ ప్రూఫ్ కూడా, నేను మీకు ఇప్పుడు చూపించాను కదా, ఇలా ఉంటుంది.
మంచిగా న్యాచురల్ హెయిర్ డై లాగా యూజ్ అవుతుంది, కాటుకలాగా వాడుకోవచ్చు. అలాగే ఐబ్రోస్ మంచిగా థిక్గా అవడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. బాదంలో ఉండేటివన్నీ కూడా మనకి హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతాయి. కాబట్టి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే ఇక్కడ నేను ఒక 20 నుండి 25 ఎండు ద్రాక్ష వేస్తున్నాను. ఇవి చిన్నవి కాబట్టి ఇన్ని వేసాను. కొంచెం పెద్ద సైజులో ఉండేటివి కూడా ఉంటాయి కదా, అవి అయితే ఒక 10 వేసుకోండి. ఇలా మొన్న ముందు రోజు రాత్రి నానబెట్టేసుకొని మార్నింగ్ టైంలో, నెక్స్ట్ డే మార్నింగ్ టైంలో నీళ్ళు ఇవి తాగారంటే, అంటే ఇవి నానిపోయి ఉంటాయి అప్పటికి, వాటిని తింటూ కూడా నీళ్ళు తాగొచ్చు. పీరియడ్లో చాలామంది పెయిన్తో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వీటిని ఇలా తిని తాగడం వల్ల ఏంటంటే పీరియడ్ పెయిన్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈసారి మీరు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు వర్కౌట్ అయితే కంటిన్యూ చేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాదాపు అందరూ కూడా నెయిల్ పాలిష్లన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తూ ఉంటారు. ఎందుకు పెట్టాలో నాకైతే అర్థం కాదు. మేము చిన్నప్పుడు నెయిల్ పాలిష్లు ఫ్రిడ్జ్లో ఏం పెట్టే వాళ్ళం కాదు. ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు అందరు పెడతా ఉన్నారు. జస్ట్ నేను కూడా ఎక్కువగా ఉన్నాయి బయట, చాలా రోజులు అయితే డ్రై అయిపోతాయి ఏమో అని పెట్టాను. బహుశా అందరూ అందుకే పెడతారేమో అనిపించింది. ఇక్కడ చూసారా, మూత ఓపెన్ అవ్వడం లేదు అస్సలు, చాలా టైట్గా పట్టేసుకుందనమాట. నా ఫ్రిడ్జ్లో పెడితే నెయిల్ పాలిష్ అంతా కూడా చాలా థిక్గా అయిపోయి ఉంటుంది. అది చేతికి పెట్టుకుంటే చాలా టైం తీసుకుంటుంది డ్రై అవ్వడానికి. మొత్తం చేతికి డ్రెస్లకి అంతా అంటుతూ ఉంటుంది కదా. సో ఈసారి ఎప్పుడైనా అలాగా అయిపోయింది మాకు ఇప్పుడు అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా పెట్టుకోవాలనుకుంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని జస్ట్ ఒక 2-3 సెకండ్స్ ఉన్నా చాలు. ఇలాగా తర్వాత ఒక 1 మినిట్ అలాగా పక్కకు వదిలేసి తర్వాత ఓపెన్ చేసి చూడండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా మీకైతే మూత వచ్చేస్తుంది. మూత రావడమే కాదు, ఇక్కడ నేను చూపించాను కదా డ్రాప్ కూడా ఎలా లీక్ అవుతుందో అలా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా జీన్స్ ప్యాంట్లు లేదంటే ఏదైనా పెద్దగా బరువుగా ఉండే ప్యాంట్లని హ్యాంగ్ చేసినప్పుడు జారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా మనం నార్మల్గా పెడితే అలా జారిపోకుండా నీట్గా ఉండాలి, పెట్టినట్టు ఉండాలా కింద పడకుండా అని అంటే కనుక ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాంగర్కి మీరు ప్యాంట్స్ని ఎంత బరువు ఉండే ప్యాంట్ అయినా సరే ఇలాగా జీన్స్ అయినా ఏవైనా సరే పెట్టుకున్నారు అని అంటే అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటాయి, కింద పడకుండా ఉంటాయి అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఈసారి మీరు ఫోల్డ్ చేసేటప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక కాటన్ క్లాత్ని కానీ కర్చీఫ్ని కానీ తీసుకొని దాంట్లో కొంచెం రైస్ వేసేసి కొద్దిగా పచ్చకర్పూరంని వేసి అలాగే దాంట్లోకి కొద్దిగా వాముని వేసేయండి. ఇలా మూడు వేసిన తర్వాత దీన్ని అయితే టై చేయాలన్నమాట. ఇలా ముడేసుకొని మనమైతే ఈ మూటని ఈ సీజన్లో ఏంటంటే పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా వరకు దగ్గు, జలుబు, జ్వరము ఎక్కడ చూసినా అవే ఉంటున్నాయి కదా. సో అట్లాంటి దాని నుంచి మంచి రిలీఫ్ రావాలంటే ఇది పిల్లల దగ్గర పెట్టండి. జలుబు నోస్ బ్లాక్ అయిపోయి ఉంటుంది కదా, ఆ బ్లాక్ అయిపోయిన నోస్ అంతా కూడా ఓపెన్ అయిపోయి పిల్లలైతే మంచిగా శ్వాస తీసుకుంటారు. పిల్లలనే కాదు పెద్దవాళ్ళ దగ్గర కూడా బయటికి వెళ్ళే వాళ్ళైనా సరే ఇలా కర్చీఫ్లో పెట్టుకొని వెళ్ళారు అప్పుడప్పుడు దాన్ని పీలుస్తూ ఉన్నారు అంటే మనకి విక్స్ ఇన్హేలర్ వాడుతూ ఉంటాం కదా, అలాంటివి వాడితే మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలా వాడకుండా ఇలాంటి దాన్ని యూజ్ చేయడం వల్ల మంచి రిలీఫ్ ఉంటుందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి బెస్ట్ diwali ideas అనమాట. మన దగ్గర అయితే దాదాపు వేసుకున్న బ్యాంగిల్స్ కానీ లేదంటే పక్కన పెట్టేసిన బ్యాంగిల్స్ కానీ ఉంటూనే ఉంటాయి కదా. సో ఇలాంటి వాటిని అయితే అస్సలు వేస్ట్ చేయొద్దు. మనకి ఈ టైంలో అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. నేనైతే ఇక్కడ మూడు మూడు బ్యాంగిల్స్గా తీసుకున్నాను. ఇక్కడ చూసారా, నేనైతే టోటల్గా 6 సెట్స్ ప్రిపేర్ చేయాలనుకున్నాను అనమాట. ఇలాగా నేను వేసే ప్లాస్టర్ కూడా మనం కరెంట్ వైర్లకు వేస్తాం కదా, దాన్ని యూజ్ చేస్తాను. ఎందుకంటే అది చాలా మంచిగా తొందరగా పని అయిపోతుంది అనమాట మిగతా వాటితో పోలిస్తే. తర్వాత నేను ఇక్కడ అగరబత్తి డబ్బా ఉంటే దాన్ని తీసుకుంటున్నాను, లేదంటే మీ దగ్గర ఏదైనా గట్టిగా ఉండే కార్డ్బోర్డ్ ఉన్నా సరే తీసుకోవచ్చు. ఈ బ్యాంగిల్స్ని ఇక్కడ నేను వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా మూడు మూడుగా రెడీ చేసుకున్న తర్వాత కింద ఇలా అంటించేసాను అనమాట. నాకైతే ఎక్కువ టైం లేక డైరెక్ట్ అలాగా స్క్వేర్ పీసెస్ పెట్టాను. మీరు కావాలంటే బ్యాంగిల్ షాప్లో కట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. తర్వాత దీనికి ఒక థ్రెడ్ని తీసుకొని హ్యాంగ్ చేయడానికి ఈజీగా కట్టేస్తున్నాను అనమాట. ఇలాగా మీరు ఎన్ని ప్రిపేర్ చేసుకుంటారో అన్నిటినీ చేసుకోవాలి. నేనైతే 6 చేశాను. ఇక్కడ ఆర్చ్ ఉందన్నమాట మాకు. సో ఈ ఆర్చ్కి ఇలాగా స్టెప్ బై స్టెప్ హ్యాంగ్ చేస్తే బాగుంటుంది అనిపించింది అనమాట. మనం ఇది ఒకసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే చాలు, ఇంకా మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇలాగే ఉంటాయి. బయట కొనుక్కురావాలంటే ఇలాంటివి చాలా కాస్ట్తో కూడుకున్నవి. మనకి జస్ట్ లైటింగ్తో పనే కాబట్టి చూడడానికి కూడా మనం బ్యాంగిల్స్ పెట్టుకున్నవి సేమ్ కలర్ బ్యాంగిల్ పెట్టుకోవచ్చు, లేదంటే డిఫరెంట్ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ రెండు రెండు అటొకటి ఇటొకటి మిడిల్లో ఉండేటివి రెడ్ కలర్ బ్యాంగిల్స్తో చేశాను, మిగిలినవి ఎల్లోతో చేశాను అనమాట. ఇది డే టైంలో చూసినా కూడా చాలా మంచిగా నీట్గా కనపడుతుంది అనమాట. ఇదేదో మనము చేసినట్టుగా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా diwali రోజు అయితే మనం lights ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాము, ఇంట్లో కూడా దీపాలు పెట్టుకుంటాం, లక్ష్మీ పూజ చేసుకుంటాం కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మనము ఇంటి మధ్యలో దీపం పెట్టుకునే వాళ్ళు ఇలాగా మీరు తీసుకునే ప్లేట్ ఏ సైజులోనైనా ఉండొచ్చు, దాంట్లో ఇలా డెకరేట్ చేసి పెట్టండి, మంచిగా సాంప్రదాయంగా పెట్టినట్టు ఉంటుంది, డివోషనల్ ఫీల్ ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది అనమాట. నేను బియ్యం పిండితో ఇలాగ చేశాను. మామూలుగా బియ్యం పిండి దీపాలుగా పెట్టుకుంటే మంచిది కదా. సో అలాగా బియ్యం పిండితో స్వస్తిక్ వేసాను అనమాట ప్లేట్లో. తర్వాత వాటికి డిజైన్ కోసం ఫింగర్తో ప్రెస్ చేసినట్టు చేసి పైన పసుపు కుంకుమ పెట్టేశాను. ఇక్కడ మనకి కలర్స్ కూడా బ్రైట్గా ఇలాగా డిఫరెంట్ షేప్ కలర్స్లో ఉంటే బాగుంటుంది అనేసి ఆ షేప్స్లో ఇలాగా ఎల్లో రెడ్తో పెట్టాను అనమాట. తర్వాత పిండి దీపాలే, బియ్యం పిండి దీపాలే పెట్టేసి ఆయిల్ వేసుకొని నేను ఒత్తి వెలిగించేసాను. ఇలాగా మనకి మంచిగా ఆ ప్రమిద నిండా నూనె పోసేసి పెట్టామంటే రాత్రంతా కూడా వెలుగుతూ ఉంటాయి, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి. చూడండి అసలు ఇంత బ్యూటిఫుల్గా ఉందో. ఎల్లో రెడ్ కాంబినేషన్లో ఫ్లవర్స్ పెట్టడం వల్ల ఇంకా బాగా కనిపిస్తుంది కదా. ఇంకా చిన్న ప్లేట్ కాకుండా ఇంకా పెద్ద ప్లేట్ కానీ పెట్టుకున్నారు అంటే మీరు ఇంకా బాగుంటుంది. మంచిగా స్వస్తిక్లో దీపాలు పెట్టినట్టుగా ఉంది కదా. సో ఇలాగా మంచి ఇదొక ఐడియా కోసం మీకు చూపిస్తున్నాను, మీలో ఎవరికైనా నచ్చితే చేసుకుంటారనే ఉద్దేశంతో. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇల్లంతా కూడా అలంకరించుకుంటూ ఉంటాం కదా, టీపాయ్ మీద కానీ లేదంటే ఆర్చ్ దగ్గర టీవీ దగ్గర కానీ ఇలాగా ఎక్కడైనా షోకేజ్లు ఉన్న దగ్గర పెట్టుకుంటూ ఉంటాం కదా. అట్లా ఏంటంటే ఫ్లవర్స్ వేసేసుకొని ఇలాగా మీ దగ్గర ఏవైనా వేరే ఫ్లవర్స్ ఉంటే వేసేసుకోవచ్చు, జస్ట్ నా దగ్గర ఇవి ఉన్నాయని చూపిస్తున్నాను. ఇలా ఫ్లవర్స్ వేసిన తర్వాత పైన కొంచెము జవాదును వేసేయండి. జవాదు వేసేయడం వల్ల ఏంటంటే ఆ ఫ్లవర్స్ మీద ఈ జవాదు అనేది మంచి స్మెల్తో వస్తూ ఉంటుంది అనమాట. ఎక్కడ మనం ఇంట్లో ఎక్కడ చూసినా కూడా మంచిగా మనకి ఏదో గుడికి వెళ్ళిన ఫీల్ ఉంటా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ఐడియా అనమాట. షాప్స్లో అలా పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఏంటంటే గ్లాస్లో పువ్వుల్ని వేసేసి వాటర్ వేసేసి పువ్వులు పెట్టుకోండి. ఇంకా దాంట్లో దీపం వెలిగించుకోవాలంటే ఇది జస్ట్ ఐడియా కోసం మాత్రమే చెప్తున్నాను, మీరు మళ్ళీ కమెంట్ చేయొద్దు పువ్వులో దీపం వెలిగిస్తారా అలా ఇలా అనేసి. మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, చెప్తున్నాను అనమాట. ఇలాగా ఆ ఫ్లవర్లో నుంచి మిడిల్లో నుంచి ఒక వత్తిని బయటికి లాగేసి దాంట్లో మనం పువ్వొత్తులు పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరమే ఉండదు, డైరెక్ట్ పువ్వొత్తు పెట్టుకుంటే సరిపోతుంది, మంచిగా వెలుగుతూ ఉంటుంది అనమాట. lights అన్నీ ఆఫ్ చేస్తే ఇది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. వాటర్లో ఫ్లవర్స్ దీపము బాగా కనిపిస్తాయి అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెరుగుతో దీపాలు. ఇదైతే చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, మంచిది కూడా. ఒకసారి వెలిగించి చూడండి. నీట్గా మనం దీపాలని నానిన తర్వాత ఇలాగా పెరుగు వేసి చూడండి. మా గడ్డ పెరుగు ఉంటుంది కదా, సో గడ్డ పెరుగునైతే తీసుకొని మీకైతే అసలు నూనె ఖర్చు లేకుండా నీకు దీపాలు ఎక్కువసేపు వెలుగుతాయి. మామూలుగా నూనె ఎంత పోసినా కూడా ఇంతసేపు వెలగవు. ఇది ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నేను ఆల్రెడీ ట్రై చేసి వర్కౌట్ అయిన తర్వాతనే మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఇలాగా ప్రమిదలలో పెరుగు వేసేసుకుని తర్వాత మందంగా ఉండే కవర్ని తీసుకొని దాన్ని మంచిగా రౌండ్గా కట్ చేసి మిడిల్లో హోల్ పెట్టాను ఒత్తి కోసము. ఇలా ఒత్తి ఎక్కి అన్నిటికీ కూడా ఎన్ని కావాలంటే అన్ని ఎక్కించుకొని రెడీగా పెట్టేసి చూడండి. ఇక్కడ ఎంత కొంచెం ఆయిల్ వేస్తున్నాను చూడండి. అన్ని నాలుగిట్లలో కూడా 1 స్పూన్ ఫుల్గా సరిపోయి ఉంటుంది ఆయిల్. కొద్ది కొద్దిగా తీసుకొని వేసాను కాబట్టి 2 టైమ్స్ తీసాను. మామూలుగా అయితే జస్ట్ 1 డ్రాప్ ఇలాగా వేస్తేనే సరిపోతుంది. ఇది కవర్ కదా కాలిపోతుందేమో ఇలాంటి డౌట్స్ వస్తాయి. కింద పెరుగు తడితో ఉంటుంది కాబట్టి మీకు కవర్ కాలే ఛాన్సే ఉండదన్నమాట, అంటుకోదు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఒక దీపంలో పెట్టి ట్రై చేయండి, వర్కౌట్ అయితేనే మిగిలినవి ఎక్కువగా పెట్టేసుకోండి. దీనినైతే మనం చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు దీపావళికి. ఇలాగా 2-3 ప్లేట్స్గా పెట్టేసుకొని, లేదంటే కిందనైనా ఫ్లోర్ పైననైనా ఇలా డెకరేట్ చేసుకొని మనం దీపాలు పెట్టుకుంటే అసలు ఎంత చూడ ముచ్చటగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. మనము ముగ్గులు వేసుకొని పెద్ద హడావిడి పడాల్సిన పనే లేకుండా చూడండి ఎంత సింపుల్గా దీపాలు వెలిగించుకుంటే ఎంత అందంగా ఉన్నాయి. ఇంట్లో మధ్యలో మిడిల్లో ఇలాగా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి, చాలా చక్కగా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జస్ట్ ఒక 10 రూపీస్ ఖర్చు పెడితేనే మనకి ఇంత అందమైన దీపాలు, ఇంత చూడ చక్కగా ఉండే లైటింగ్స్ మనం డెకరేట్ చేసుకోవచ్చు. మనం ఆన్లైన్లో రకరకాలుగా పర్చేజ్ చేస్తూ ఉంటారు, అవన్నిటితో పని లేకుండా ఇంట్లో ఉండే వాటితో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉండేవంటే ఇవి ఇంట్లో ఉంటాయి అంటారేమో, మనకి దాదాపు చిన్న చిన్న షాపులలో కూడా ఇవి దొరుకుతాయి. ఇవి అందరికీ ఐడియా ఉండింటది. వాటర్ బాల్స్ అంటాం కదా, ఒక ప్యాకెట్ 10 రూపాయలు 5 రూపాయలు ఎంతో ఉంటుంది. సో ఇవైతే మామూలుగా మనం ఎక్కడికైనా ఎగ్జిబిషన్లకు వెళ్ళినప్పుడు ఇంక ఇప్పుడు అవసరం కాబట్టి చిన్న చిన్న షాపులలో కూడా ఇవి అవైలబుల్ ఉంటుంది. పిల్లలు ఆడుకునేదానికి ఎక్కువగా తెచ్చి పెడతా ఉంటారు. సో వీటిని నైట్ నానబెట్టేసుకొని, అంటే నైట్ వాటర్లో పెట్టేసుకొని మార్నింగ్ మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది మనకు, సంవత్సరం పాటైనా కూడా ఇవి ఇలాగే ఉంటాయి, వాటర్లోనే ఉంటాయి కాబట్టి ఇంకా వాటి షేప్ అనేది తగ్గిపోదు అనమాట, అట్లనే ఉంటాయి ఎన్ని రోజులైనా కూడా. మనం సంవత్సరం అంతా కూడా వీటిని వెలిగించుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ నేనైతే 2 రోజ్ ఫ్లవర్స్ ఇక్కడ అలాగే వైట్, బ్లూ, పింక్ ఇలాంటివి తీసుకున్నాను అనమాట.
ఇవన్నీ కూడా నేను నైట్ వాటర్లో వేసి పెట్టాను, మార్నింగ్కి ఇలా అయ్యాయి. సో ఇక్కడ నేను వీటిని ఒక్కొక్క బౌల్లో, గ్లాస్లో ఇట్లా చూపిస్తున్నాను different ideas కోసము. ఇక్కడ వైట్ కలర్ వాటర్ బాల్స్ వేసేసి దాంట్లోకి కొన్ని పర్ల్స్ వేసాను. చూడండి, ఇక్కడ ముత్యాలు ఉంటాయి మనకి మామూలుగా ఫ్యాన్సీ స్టోర్లలో దొరుకుతూ ఉంటాయి కదా. సో అవి నా దగ్గర ఉంటే వేస్తున్నాను అనమాట. ఒక దాంట్లో అవి వేసాను, ఇంకొక దాంట్లో పింక్ రోజ్ వేసేసి గోల్డ్ బీడ్స్ వేసాను. అలాగే ఇంకా డిఫరెంట్గా డిఫరెంట్గా చూపిస్తాను చూడండి. గోల్డ్ బీడ్స్ కూడా నా దగ్గర ఎక్కువే ఉన్నాయి. సో అవి దాంట్లో కొన్ని దాంట్లో కొన్ని వేసాను. ఇక్కడ బ్లూ కలర్ రోజు పర్ల్స్ వేసాను. అలాగే బ్లూ కలర్ వాటర్ బాల్స్, అంటే ఇంకా మనము ఇష్టం అనమాట, ఇవే అవే వెయ్యాలని ఏం లేదు. నేను కొన్ని రకాలుగా చేసి చూపెట్టాను చూడండి. ఇక్కడ ముత్యాలు ఒక దాంట్లో, బీడ్స్ ఒక దాంట్లో ఇలాగా, అలాగే వాటర్ బాల్స్ కూడా అన్నిట్లలో వేసాను. అయితే నా దగ్గర ఇక్కడ చిన్నవి క్యాండిల్స్ ఉంటాయి కదా, సో మనము దీపావళికి అలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటి క్యాండిల్స్ ఉంటే ఇవి వీటిపైన పెట్టాను. మన దగ్గర క్యాండిల్ లేకపోయినా చిన్న ప్లేట్ లాంటి దాంట్లో ఉంటే మనం ఒక పెద్ద క్యాండిల్ తెచ్చుకొని మెల్ట్ చేసేసి ఈ షేప్స్ రెడీ చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఇక్కడ నేను ఒకటే క్యాండిల్, మిగిలినవి రెండు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిన క్యాండిల్స్ అనమాట. అవి వెలిగించడానికి నేను అలాగా ప్లేట్లో పెట్టేసి మెల్ట్ చేసి పెట్టాను. మిగిలినవి రెండు కూడా ఇంట్లో చేసిన క్యాండిల్స్, ఇది ఒకటి మాత్రమే బయట కొన్న క్యాండిల్, ఇది ఒకటి. ఇంకా మిగిలినవి రెండు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను ఆ షేప్ వచ్చేలాగా. చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా ఉన్నాయి, అసలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయి చూడండి. మీరు రెగ్యులర్గా కూడా వీటిని వెలిగించుకోవచ్చు అనమాట. బయట కొనాల్సిన డెకరేషన్ lights ఇలాంటివి అవసరమే లేకుండా మీరు రెగ్యులర్గా కూడా ఇవి వెలిగించుకుంటూ ఉండొచ్చు. చూడడానికి అందంగా ఉంటాయి. దీంట్లో ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్ వేసారంటే మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. ఇంట్లో చూడడానికి అందంగా ఉండడంతో పాటు మంచి స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఇలాగా ట్రై చేయండి. మీరు చాలామందికి నైట్ క్యాండిల్స్ వెలిగించుకునే అలవాటు ఉంటుంది కదా, వాళ్ళకి చక్కగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా ఇవే కాకుండా ఇంకొక ఐడియా ఏంటంటే, ఇలాగా కట్ చేసిన బాటిల్ ఉంటుంది కదా, మిడిల్ పార్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కింద పార్ట్ ఉంటుంది కదా, సో ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చూసేదానికి అందంగా కూడా ఉంటుంది. మనము దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత ఆ ప్రమిదలన్నీ ఎక్కడైనా పెడతా ఉంటాం కదా, దుమ్ము పట్టి పగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. వీటిని స్టోర్ చేసుకునేదానికి ఇవి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మరి లైక్ చేయడం మర్చిపోరు కదా. ఓకే అండి, thank you for watching.